ఆ విమానం కింద పడిపోయి దూసుకొని వస్తున్న టైంలో చూసిన ప్రత్యక్ష సాక్షి అనమాట. వాళ్ళ పొలం దగ్గరే ఆ విమానం అనేది జరిగిందనమాట, ఆ దుర్ఘటన జరిగింది. సో ఆయనే ప్రత్యక్ష సాక్షి. ఆయన్ని తీసుకెళ్ళి ఆ ప్లేస్లో మరి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. Let's go. Hi friends, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనంద్ని. నేను ప్రజెంట్ venkatagiri సమీపంలో, నెల్లూరు జిల్లా venkatagiri సమీపంలో ఉన్నాను. సో ఇక్కడికి ఎందుకు వచ్చానంటే దాదాపుగా 30 ఏళ్ళ క్రితం ఒక సంఘటన ఇక్కడ జరిగింది. tirupathi venkatagiri మధ్య విమానం అదుపు తప్పి ఆ పొలాల్లో పడటం జరిగింది. సో దాదాపుగా విమానం కూలిపోయే పరిస్థితుల్లో కానీ పైలట్ జాగ్రత్తగా ఆ దించేశాడు. కొంత అదుపు తప్పింది. ఆ క్రమంలో దాదాపుగా దానిలో ఉన్నటువంటి 270 మంది సురక్షితంగా బయటపడ్డది. అది ఒక రికార్డ్ అనమాట. అందులోనూ మరి ముఖ్యంగా సినిమా సెలబ్రిటీస్ దాదాపుగా 60 మంది పైగా ఆ విమానంలో ఉన్నారు. వాళ్ళలో మన టాలీవుడ్కి చెందిన వాళ్ళు, తమిళ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ముఖ్యంగా మన chiranjeevi గారు, balakrishna గారు, vijayasanthi గారు, పరుచూరి గోపాలకృష్ణ గారు, అల్లు రామలింగయ్య వాళ్ళ సతీమణి, ఎస్వి కృష్ణారెడ్డి గారు, మాలాశ్రీ గారు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కొరియోగ్రాఫర్ సుచిత్ర గారు, ఈ విధంగా చాలామంది సినిమా సెలబ్రిటీస్ వీళ్ళందరూ కూడా ఆ విమానంలో ఉన్నారు. అదృష్టవశాత్తు బయటపడటంతో వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. దాదాపుగా అప్పుడు chiranjeevi గారికి 38, 39 ఆ వయసులో ఉండొచ్చేమో. సో తర్వాత బాలయ్య బాబు గారు లాంటి మన బాలయ్య బాబు గారు తర్వాత ఎన్నో హిట్ సినిమాలు తీశారు. సో వీళ్ళంతా కూడా మనకి దూరం అయ్యే అవకాశం ఉండేదేమో ఆ రోజు. కానీ లక్కీగా చాలా సేఫెస్ట్గా దిగింది. కొంత భయపడి ఆ సంఘటనలో చాలామంది భయపడ్డారు. అంటే ఎవరైనా సరే అది మామూలు విషయం కాదు. ఒక్కసారి బయటపడినాక ఊపిరి పీల్చుకొని ఆ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆ సంఘటనలో దాదాపుగా ఒక పావు గంట సేపు వాళ్ళు ఏం బతికున్నారా లేదనే విషయం కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి అనమాట. ఆ చుట్టుపక్కల అంతా కూడా ఆ పనిచేసే వాళ్ళు, పొలంలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా అటువైపు చేరటంతో ఏదో సినిమా జరుగుతుందేమో అనుకున్నారంట వాళ్ళంతా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ సంఘటనలో chiranjeevi గారు, vijayasanthi గారు వీళ్ళందరూ కూడా ఫ్లైట్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పి ఏం కంగారు లేదు, ఏం కంగారు లేదు, మనం సేఫ్గా దిగాము, ఆ పొలాల్లో పడిందనమాట. సో బాలయ్య బాబు గారు అయితే ఇంకా అందరం కూడా జాగ్రత్త ఒక్కొక్కరు ఒకరిని దించుతూ తన వంతు తను కృషి చేశాడు. సో ఈ విధంగా కూలిపోయినటువంటి దుర్ఘటన దాదాపుగా 1993లో జరిగింది. చాలా దారుణమైన విషయం అనమాట. అంటే కూలిపోవటం అంటే అది చాకచక్యంగా అప్పుడున్న పైలట్ బల్లా అని అతను దించాడు అనమాట. సో అది కూడా ఏంటంటే యాక్చువల్గా కూలిపోయే ప్రమాదం ఉంది, కానీ అక్కడ ఏంటంటే ఆ పొలాల్లో ఆ వెట్ట ప్లేస్ అదంతా నీళ్లు అంతా చెమ్మ అంత వెట్ట ప్లేస్ కాబట్టి అది కొంతవరకు ఆ సేఫెస్ట్గానే దిగింది. అది ఒక రికార్డ్ అనమాట. అంతమంది బయటపడటం అనేది మామూలు విషయం కాదు. అలాంటి ప్లేస్కి మనం ఇప్పుడు విజిట్ చేయబోతున్నాము. అక్కడ మనం చూస్తున్నాము, ఖచ్చితంగా మనం చూపిస్తాను. ఆ సంఘటన తలుచుకుంటే దారుణంగా ఉంది. సో ఇది venkatagiri పక్కన, అంటే venkatagiri కి tirupathi కి మధ్యలో ఆ బట్టలపల్లి gundlapalli ఈ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ అనమాట. సో నేను ఇప్పుడు అక్కడ వెళ్తున్నాను, మీ అందరికి చూపిస్తాను. So let's go. అదే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ venkatagiri దాటిపోయి tirupathi పోయే రోడ్లో అది విమానం కూలిపోయిందా?
ఇది రూట్ నేరుగా tirupathi పోతుంది, airport tirupathi. Mannavaram అని వస్తుంది, మన్నవరం అక్కడ పడిపోయింది అది కైలల్లో.
మన్నవరం అక్కడ పడిపోయింది. మీరు వెళ్ళి చూసారా?
అప్పుడు చూసాం, పడిపోయినప్పుడు చూసాం.
చూసారా? అదేలే, అంటే అప్పుడు ప్రయాణికులు అందరం చూసారు మీరు?
అందరినీ చూడాలి, మేము బట్టి చాలా మంది వెళ్ళిపోయినాం, విమానం మాత్రం ఉంది.
అదే అదేలే, మీరు పోయేసరికి విమానం మాత్రం ఉంది.
అప్పుడు పడిపోయింది. ఇక్కడి నుంచి 7 కిలోమీటర్ పొలాల్లో పడిపోయింది.
అది పొలాల్లో పడిపోయింది కదా. ఆహాహా. మీరందరూ అదేలే, ఒక విమానం మీ సమీపంలో పడినప్పుడు మీరందరూ కూడా వచ్చి ఆడ తిరణాలకు పోయి ఉంటారు మొత్తం.
అట్లా అప్పటికప్పుడు ఒక గంట 2-3 గంటలు పోయి చూసాం. తిన్నా తిన్నా ఓ సందులో జనం 2
సందులేరు. దాదాపు 30 ఏళ్ళ క్రితం అది కదా.
30 ఏళ్ళ క్రితం, 25 30 అయిపోయి ఉంటుంది.
ఆహా. పోయి మొత్తం విమానం అయితే చూసారు దగ్గరికి వెళ్ళి.
చూసాం, విమానం చూసాం.
ఫ్రెండ్స్, మనం ఏదైతే ఇందాక చెప్పుకున్నట్టు విమానం అక్కడ కొంత అక్కడ కూలిపోవడం అంటే అదే అదుపు తప్పి పడిపోయిందని చెప్పుకున్నాం కదా. ఆ క్రమంలో మనం venkatagiri సమీపంలోకి వచ్చాము. venkatagiriలో ఉన్నాం ఇప్పుడు మనం. సో ఇది చూడండి, ఇది ఒక స్టాట్యూ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి the erected in memory of the late Maharaja Sir Velugoti Rajagopala Krishna Yachendra Bahadur. అంటే అప్పట్లో బహదూర్ అంటా పిలిచేవాళ్ళు కదా రాజుల్ని. ఇదేనమాట ఆ రాజుగారి విగ్రహం అన్నమాట. దీని ఆపోజిట్లో ఆ venkatagiri రాజుల ప్యాలెస్ ఉందన్నమాట. అది కూడా మనం చూడొచ్చు. సో వాళ్ళ సంస్థానం అంట ఇదంతా. దాదాపుగా ఈ సౌత్ ఇండియాలో వాళ్ళ సంస్థానం అనేది, venkatagiri రాజుల సంస్థానం అనేది చాలా గొప్పది. చాలా చాలా ప్రాంతం అంతా కూడా వాళ్ళదే ఉంది. ఆ క్రమంలో venkatagiri రాజుల ప్యాలెస్ అనమాట.
చూసినాము, అదృష్టమే.
నిజంగా అదృష్టమే కదా ఇప్పుడు అది దెబ్బ తగలకుండా.
ఏమి దెబ్బ తగలకుండా కలెక్టర్లు గిలెక్టర్లు అందరూ వచ్చేసారంటే మనకి ఎవరు ఎక్కడ వచ్చినా మన జిల్లా అదేం చిన్న జనమా, ఈ చుట్టుపక్కల జనం అంతా వచ్చేసి బయట నుంచి కూడా వచ్చేది చూసిపోయేదానికి.
అవునవునులే. అంతేగా.
అదే ఆ పక్క రాయ, ఆ పక్క ఊరు, ఆ పక్క రాయ, సెంటర్లో దించేసాడు ఒక మాగాడి నుంచి పచ్చగా ఉండే కైలు మీద తెస్తారు, కైలు మీద
ఆహాహా.
సుమారు ఇక్కడి నుంచి అది బాగా అంత దూరం పోయి ఆగిందంట, అంత లేచిపోయింది, అది గుచ్చుకుపోయింది ముందుకి, చాలా లేచిపోయింది అది. అప్పుడు చూసాము విమానం అంటే పైన పోతా చూసినాము, కానీ మనం ఎప్పుడు పోయినాము అప్పుడు అమెరికా.
అంతేగా, మనం దగ్గరికి వెళ్ళి తాకి చూసాం కాబట్టి
మనం దాని అమ్మిడికి మనం ఏమైనా చూసినాము. అప్పుడు అమ్మిడికి పోయి చూస్తే పోలీసు వాళ్ళు రానిలా.
అదే అదే అప్పటికి పోలీసులు వచ్చి ఉంటారు.
సార్ అటు చూస్తాం సార్ అంటే కొంతమంది మంచోళ్ళ మమ్మల్ని చెక్ చేసేది చూడండి అనేది.
అదే అదే.
మనమేమి దాన్ని ఎక్కాలని కూడా ఆపేస్తే వాళ్ళు ఎక్కలేరు కదా, మనల్ని మన వాళ్ళు ఎక్కలేరు కదా.
అంతేగా, ఎక్కనీరుగా. అయితే అది డ్యామేజ్ అయింది, అది పడిపోయినప్పుడు డ్యామేజ్ అయింది, లేకపోతే మామూలు విమానం దెబ్బ తగలకుండా దిగింది.
సార్ దెబ్బ తగలకుండా దిగింది సార్, మాకు తెలియదు.
అది అది అదృష్టం అంటే.
ఇది చక్రాలు ఉన్నాయి, టైర్లు మాత్రము ఇటు గుచ్చుకుపోయినాయి, ఫ్యాన్లు ముందర అవి అది అది వేసింది చదువుకున్నది దున్నుకునేది.
అంతవరకు దెబ్బతింది, మిగతాది మాత్రం ప్రయాణికులు ఏదైతే కూర్చున్నారో అది మాత్రం దెబ్బతినలే.
అది ఎట్ట చేసింది, ఎట్ట దెబ్బతిన్నదో ఎట్టొచ్చిందో మనకు తెలియదు. అది ఏ వాటం వచ్చిందో ఎట్టొచ్చిందో మనకు తెలియదు.
నిజంగా.
అని శబ్దం వచ్చేసింది.
అవునవును, కిందకి దిగేటప్పుడు బుయ్యమని శబ్దం వచ్చినప్పుడు మీరందరూ కూడా చూశారు.
ఊళ్ళు గిళ్ళు అని తెప్పించేది. ఆ పైలట్ కూడా బండి దండం పెట్టుకోవాలంటారు అది పాపం.
అవును, ఊరి మీద పడితే అసలు ఏం పరిస్థితి.
ఊళ్ళు మీద పడి ఆ రాయి తగులు, ఆ రాయి ఈ రాయి తగులు, పెద్ద రాళ్ళు ఈ గుండు అవి తగులున్నా కూడా పేరుపుడు అంట, మనకు తెలియదు.
అవునవును.
చల్లగా దించేసిన సంగతి.
ఇప్పుడు ఆ రాయి ఉందా?
ఉన్నాయి ఉన్నాయి అవి ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయి ఇటు.
బడికాడ నుంచి జరుగుతుంది. ఆ కైలు ఉన్నాయి తూరుగా, ఆ నెలకు వచ్చేసి అటు పోవాలి. ఆ కాలువ
అక్కడ బండరాయి ఉంటుంది, అక్కడ బండరాయిలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎంత దూరం నడిచిపోవాలా ఆ రోడ్డు నుంచి?
ఆ కైల్లో పోవాలి కాలువ దాకా, రోజు దూరమే.
ఎంత దూరం పడుతుంది? సరే సరే. అయితే
నైనా విమానం పడ్డదండి చూపిస్తా వాళ్ళకే ఆ కైలా.
పాపం పెద్ద ఎడదాకా తీసుకొచ్చాం.
నన్ను చూడుకొని
నువ్వు ఉండమ్మా, నేను మళ్ళీ తీసుకెళ్ళి ఆడ వదిలిపెడతాంలే.
సరేలేరా.
ఈ విమానం దుర్ఘటన జరిగినప్పుడు ప్రత్యక్ష సాక్షి అంటే చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ వచ్చేసి అరే అధికార విమానం పడిపోయిందంట్రా అని చెప్పి చెప్పేవాళ్ళు జనరల్గా. కానీ ఆ విమానం కింద పడిపోయి దూసుకొని వస్తున్న టైంలో చూసిన ప్రత్యక్ష సాక్షి అనమాట. వాళ్ళ పొలం దగ్గరే ఆ విమానం అనేది జరిగిందనమాట, ఆ దుర్ఘటన జరిగింది. సో ఆయనే ప్రత్యక్ష సాక్షి. ఆయన్ని తీసుకెళ్ళి ఆ ప్లేస్లో మరి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. Let's go. అప్పుడు మీరండి, మీరు మీ వయసు ఎంత ఉండొచ్చు అప్పుడు?
వీళ్ళు చిన్న పిల్లకాయలు.
చిన్నపిల్లకాయలం.
చిన్న పిల్లకాయలు. ఇప్పుడు నువ్వు అదే 30 ఏళ్ళ క్రిందట కదా అది జరిగింది.
అంతే.
ఆహాహా.
చిన్నపిల్లకాయలం.
మీరు అప్పట్లో చూసారా ఎవరినన్నా మామూలుగా ఇట్లా?
మామూలుగా ఇంకా
అంటే విమానం అనేది మనం ఎక్కడో ఆకాశంలో ఎగురుతుంటుంది, మనం కిందకు వచ్చి పడింది. విమానం చూడాలన్న సంతోషం ఒకటను, పడిందిరా వాళ్ళకి ఏమైనా అయ్యిందని చెప్పి అదొక బాధ.
నిజమే నిజమే నిజమే.
నైనా ఈ వాటాని ఈ వాటాని
పడిపోయింది పాపం, వీళ్ళందరూ ఏమైపోవాలా అనేది మా ఊళ్ళో వాళ్ళు చాలా వారికి ఇది పడినారు పాపం వాళ్ళని.
దా వెళ్దాం. ఆహాహా. అంతే కదా ఇప్పుడు.
మా ఊళ్ళో ఎత్తుకున్నామా ఎత్తుకున్నామా అదంతా ఏం లేదు పాపం. ఆహా.
మీరైతే అనుకుని ఉంటారు ఒరే వీళ్ళు ఖచ్చితంగా చచ్చిపోయారు అని అనుకుని ఉంటారు.
నిండు జల్లు నుంచి
మీరు ఆడ పోయిన తర్వాత ఓహో వీళ్ళు బతికే ఉన్నారా కొంత సంతోషం అనమాట.
నిండి అదే ఆడ వచ్చింది.
మీ పేరండి?
అందరికి
మీ పేరు?
రవి.
రవి.
మజ్జిగ ఎత్తుకొని పోయినా నేనైతే గొడానికి మజ్జిగ ఎత్తుకొని పోయినా
ఈ మా అమ్మాయి కదా.
అబ్బా అబ్బా,
అందరికి ఇచ్చినమ్మా చల్లగా ఉండాలన్నారు.
నిజమే.
నిజంగా మీరు పుణ్యాత్మరాలు. ఆ టైంలో వాళ్ళకి గుండెలో దడదడమనే
దడ
అప్పుడే వాళ్ళు ఇక్కడ
రోజులు, ఆ పరిస్థితి అనమాట.
వాళ్ళ బిడ్డలు పాపలు ఎందుకులే అలా
పోలీస్ బందోబస్తు బాగా వచ్చేసింది. ఇక్కడైతే వాళ్ళకి ఏమీ జరగలే మా ఊళ్ళో.
అది అదృష్టమే. ఎందుకంటే
నిజమే.
హెలికాప్టర్ వచ్చాడు దిగిందే.
జనరల్గా ఎక్కడైనా విమానము కూలిపోవటం కానీ దురదృష్టవశాత్తు పడిపోవటం కానీ జరిగితే బ్రతికున్న సందర్భం అనేది లేదంట.
నిజమే నిజమే.
దొంగల అన్నారబ్బా పనిచేసింది
కానీ
దొంగలుగా ఎట్నో ఎంత టైం
దొంగలేనంట.
వాళ్ళందరూ కూడా ఇప్పటికి సురక్షితంగా బతికున్నారు మామూలుగా పడ్డప్పుడు.
అది. నిజమే. బ్రహ్మాండంగా ఎవరికి దెబ్బే లేదు.
అది
ఆహా.
అదే ఇక అదృష్టమే చెప్పాలి.
నీ పుణ్యం పుణ్యం అన్నారు.
నిజమే. అదృష్టం బాగా మంచి టైం కలిసి వచ్చింది వాళ్ళకి. ఇట్టుపోలేమో ఆ గినంబడే పోయిపోవాలి వాళ్ళకి చూపియాలి.
సరిపోయారు, కాలువలో దిగలేరు.
కాలంలో దిగలేరు.
సో పెద్దమ్మ నీకు
ఏ నాయన మన బండకు అవతల నువ్వు చూసినావో చూడలేదు,
పాపం నిజంగా అడగండు తోటేసి ఆ విమానం పడింది మా కయ్యిల్లోనే మా పొలాల్లోనే అని
నీకు తెలియదా?
నాకాని తెలీదు నరసింహుల కైలు
చెప్పేసి
ఆ కైలు ఆడు చూపి
మనతో పాటు ఇంత దూరం వచ్చింది. నిజంగా ముసలావిడ అయినా కూడా చూపించాలి వీళ్ళకి ఖచ్చితంగా అని చెప్పి మనతో పాటు వచ్చింది. అమ్మా మీకు ధన్యవాదాలమ్మా. ఇప్పుడు ఆమె పడిపోయిన వాళ్ళకి దాదాపు ఏమో మజ్జిగ కూడా ఏమి ఇచ్చిందంట.
ఎత్తిపోయినాం ఇంత గుణ.
అంటే ఒక మానవత్వం చాటుకుంది.
మనం కాపాడాలి వాళ్ళు.
అప్పట్లో నిజంగా మీరు గ్రేట్ అమ్మా.
ఒక వ్యక్తి మనం ఇక్కడ పడిపోతే
ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇదిగో మనతో పాటు రవి గారు ఉన్నారు.
కాపాడాలా.
ఇప్పుడు మనకి ఆ ప్లేస్ని చూపించబోతున్నాడు. మనం కూడా అది చూపిస్తాను ఖచ్చితంగా.
రే బండోళ్ళ ఆ బండకు అవతలే.
సో పదం పదండి అక్కడికి.
ఇంకేం చేస్తాం మేము?
కాబట్టి మాకేందంటే ఈ విషయం చాలామందికి ఇంకా తెలియాలి.
నిజమేలే.
ఒక ఇంతమంది 270 మంది ఫ్లైట్ కూలిపోయినప్పుడు వీళ్ళు అంటే ఇక్కడ కూలిపోయినప్పుడు దురదృష్టవశాత్తు పడిపోయినప్పుడు వీళ్ళకి ఏమి కాకుండా ఆ దేవదేవుడి ఆశీస్సులతో జాగ్రత్తగా దిగారు అనేది మాకు కొంత ఇంట్రెస్టింగ్ అనమాట.
నిజమేలే. నిజమే కదా.
అవును, ఎందుకంటే అందులోనూ మీరున్నారు, మీ కైలు ఇవన్నీ కదా, అందులోనూ మీరు పర్టికులర్గా ఆ ప్లేస్ చూపిస్తూ ఉంటున్నారు.
ఓహో, అంతేలే అంతేలే. నిజమేలే.
ఏదో పలానా దిక్కడ పడింది, కానీ మీరు మాకు తోడుండటం నిజంగా సంతోషం. ఇక్కడ దాకా వచ్చామంటే అది మీ వల్లే. ఎక్కడో దూరం చూసి ఓరే ఇక్కడ ఆడ పడిపోయింది అంటే అనుకున్నాము, కానీ మీరు వచ్చి మాతో. కొండ అంటే ఇదే కదా, ఇదే కొండ, ఇవి కొండ.
ఈ కొండ అంటే ఇది కాదు.
అవి ఏది?
రాయి దో ఏడవ బండ, దో ఏడవ బండ.
ఆహాహా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగో పెద్ద బండరాయి. ఈ కొండరాయిలు ఇలాంటివి అక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. వీటిల్లో ఏది తగిలినా సరే ఆ విమానం అనేది ఈజీగా అది పూర్తిగా కూలిపోయేది, అంటే ఫైర్ వచ్చేది అనమాట. సో అలాంటి ఈ కొండరాళ్ళను కూడా తట్టుకొని వీటి మధ్య సేఫ్గా ల్యాండ్ అవ్వడం అనేది మనం గమనించవచ్చు.
రాడు కాదు.
ఇదిగో చూడండి, ఇలాంటి కొండరాళ్ళు అనమాట. ఏ రాయి తగిలినా సరే విమానానికి అది వెంటనే క్రాష్ అయిపోద్ది.
ఆ రాయి తగిలిన సరిపోతుంది.
అవును,
ఆ రాయి తప్పించేసినాడు
అదే అదృష్టం అంతే.
డ్రైవర్ని. మొత్తం మీద మంచి ఎక్స్పర్ట్ అనుకున్నారు కానీ ఆ రాయి తప్పించినాడంటే గొప్ప. అట్లా చెరువు కట్ట తప్పించినాడంటే గొప్ప. నాకు నిండి చెరువు నుండి అప్పుడు తుంగులు కొడతా ఉండింది అప్పుడే నిండి. ఆ చెరువు చెరువులో కాని నీళ్ళల్లో దింపుడు ఉంటే ఇంకలా అదో కట్ట కనపడతా, ఆ కట్ట ఇంకలేదు, మునిగిపోతుంది.
ఎక్కడ చెరువు? అక్కడ. ఆ చెరువులో కానీ దించితే ఇంక లేదు, మునిగిపోద్ది విమానం.
చెరువులో దింపుకుంటా కట్ట దిగినాక దిగిపోయింది అంతే.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ చెరువులో దిక్కుండా ఈ కొండరాళ్ళని ఢీకొనకుండా సేఫ్గా దించాడు కాబట్టి కెప్టెన్ బల్లా అనే అతనికి వీళ్ళంతా కలిసి మన ప్రాణాలను మనకు దక్కాయండి కారణం కెప్టెన్ బల్లా గారు అని చెప్పేసి మరుసటి రోజు ఆయన పిలిచి సినీ ఇండస్ట్రీ అంతా కూడా సన్మానం చేయడం జరిగింది.
చెల్లు చెల్లు దింపకుంటా ఢీకొనుకుంటా. నిజమే.
అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి చాకచక్యంతో ఆయన మనం సేఫ్గా ల్యాండ్ చేశాడనమాట.
దీంట్లో నుంచే ఇదో ఆ గినికా నుంచే మళ్ళీ దో గినికా నుంచే ఇట్లు పడిపోయింది. ఇక్కడ ఇక్కడ ఇక్కడనే వాలిపోయింది.
నిజంగా నిజంగా ఎంత ఆశ్చర్యం అండి, ఎంత అదృష్టం అంటే, ఎంత దేవుడు ఆశీస్సులు లేకపోతే ఈ విధంగా చుట్టూ అక్కడ ఒక బండ, అక్కడ ఒక బండ, అక్కడ ఒక బండ అలాంటిది ఉంది.
ఇక్కడనే, ఇంకెక్కడ కాదు. ఇదో ఇటు దూరం వచ్చేసింది. ఆ బండ తప్పించినాడు. ఇక్కడ బండ
పైగా కరెంట్ తీగలు కూడా ఉన్నాయి.
పైగా తీగలు కూడా ఉన్నాయి.
అయినప్పటికీ కరెంట్ తీగలు తగలకుండా, బండలకు తగలకుండా సేఫ్గా ఇది సేమ్ ఇలాగే అప్పట్లో 30 ఏళ్ళ క్రితం ఈ వరి పొలాలు ఉండేదన్నమాట.
ఇదే పొలాలు బాగుండింది ఇది.
ఈ మధ్యలోనే ఇట్లాగా కిందకి జారుకుంటా వచ్చేసి అది స్టక్ అయిపోయింది.
నిజమే.
ఆ క్రమంలో ఇక్కడ ఏంటంటే ఇదిగో ఇది ఇట్లాగే ఇది వెట్ట అయి ఉంటుంది కాబట్టి ఆడ రాపిడి తగిలితే అది వెంటనే పేలిపోయే అవకాశం ఉంటుంది జనరల్గా విమానం. అలాంటిది లేకుండా దాదాపుగా జరిగిన సంఘటనలన్నీ కూడా ఒక దుర్ఘటనతో ముగిసిపోయాయి. కానీ ఈ ఘటన మాత్రం చాలా అదృష్టంగా చెప్పాలి. అసలు ఈ విషయం ఏంటంటే వీళ్ళు ఎందుకున్నారు ఇంతమంది సినిమా వాళ్ళు ఇదే విమానాలు అంటే, అంతకుముందు మనకి తెలుగు ఇండస్ట్రీ చెన్నైలో ఉండేదన్నమాట. చెన్నైలో ఉండేది. కానీ ఈ షూటింగ్స్ అంతా కూడా ఇక్కడ మన హైదరాబాద్లోను ఆంధ్రాలోను ఇట్లా జరుగుతూ ఉండేదన్నమాట. ఆ క్రమంలో ఏమైందంటే వీళ్ళంతా కూడా అప్పుడు ఏదో దీపావళి పండగ రావటం, వీళ్ళంతా కూడా మళ్ళా చెన్నై వెళ్ళిపోవటం ఉండేదంటే వాళ్ళు ఉండేది అక్కడే కాబట్టి షూటింగ్లు మాత్రం ఇక్కడ వచ్చి చేసుకునేవాళ్ళు. దాదాపు 97, 98 వరకు మన ఇండస్ట్రీ, టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా, తెలుగు ఇండస్ట్రీ చెన్నైలోనే ఉండేదన్నమాట. ఆ క్రమంలో వాళ్ళంతా అక్కడికి వెళ్ళిపోయి దీపావళికి ఆ పండగ అయిపోయిన తర్వాత మొత్తం దాదాపు ఎంతమంది 60 పైన మంది ఆ సినిమా సెలబ్రిటీస్ ఆ ఎక్కిన విమానం అనమాట అది. దాదాపు చెప్పాను ఇందాక ఎంతమంది ఉన్నారు, చాలామంది chiranjeevi గారు కానీ, అల్లు రామలింగయ్య గారు కానీ, వీళ్ళంతా ఆ balakrishna గారు కానీ, vijayasanthi గారు కానీ, వీళ్ళందరూ ఉన్న అంతే అసలు అంతమంది ఉన్న విమానం అనేది అంతమంది ఒక్కసారి ఎక్కరు కదా. సో ఆ క్రమంలో అది యాక్చువల్గా ఏమైందంటే ఇది 6 గంటలకు ఉదయం నవంబర్ 15, 1993 ఉదయం 6 గంటలకి ఎక్కిన విమానం 7 గంటలకల్లా హైదరాబాద్లో ఉండాలి. కానీ అక్కడ ఆ బేగంపేట ఏదైతే పాతది airport ఉందో అక్కడ బేగంపేట దగ్గర అక్కడ ఏదో వాతావరణం సహకరించకపోవడంతో అక్కడి నుంచి మళ్ళీ చక్కర్లు కొట్టుకుంటూ, చక్కర్లు కొట్టుకుంటూ మళ్ళీ రిటర్న్ tirupathi కి రావాలని చెప్పేసి వస్తున్న తరుణంలో దానిలో ఉన్న ఆయిల్ అనేది అయిపోవడం జరిగిందనమాట. ఆ క్రమంలో కనీసం రేణిగుంట దాకా కూడా, tirupathi దాకా కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో అది ఇక్కడ ఇంకా ఇంకా ఇది క్రష్ అవుతుందని చెప్పేసి అప్పుడే వాళ్ళు పైలట్స్ డిసైడ్ అయ్యారనమాట. ఆ క్రమంలో చాకచక్యంగా వాళ్ళు చేతనంత చాకచక్యంగా కెప్టెన్, ముఖ్యంగా చెప్పుకోవాల్సిన కెప్టెన్ బల్లా ఆయన పేరు, ఆయన అటువైపు కొద్దిగా కొండలు, రాళ్ళు అట్లా గుట్టలు గుట్టలు ఉన్నాయి, పైన వచ్చేసి కరెంట్ తీగలు కూడా ఉన్నాయంట అప్పట్లో. కానీ వీటన్నిటికీ ఏమీ కాకుండా జాగ్రత్తగా చాకచక్యంతో ఇలాంటి పొలాల్లో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇలాగే ఉన్నాయంట అప్పుడు కూడా ఈ పొలాల్లోనే కొంతవరకు సేఫ్గా దించడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో దూసుకుపోయి ఒక దిక్కడ కొంత ఇరుకు ఆడ ఒకసారి ఆ ముందు ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అది అట్లా స్టక్ అయిపోయి ఆడ అట్లాగే ఆగిపోయిందనమాట. అది అదృష్టం అని చెప్పాలి. దాదాపు 265, 270 మంది ఉన్న ప్రయాణికులు ఉన్న ఆ ఎయిర్లైన్స్ విమానం అనమాట అది. సో ఏదేమైనా అప్పుడు ఈ గ్రామస్తులంతా కూడా విమానం దిగేటప్పుడు వీళ్ళంతా కూడా ఏమవుతుందిరా అని చెప్పేసి ఈ ఊరోళ్ళంతా కూడా ఒకసారి ఎగబడి రావడంతో ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుందా ఏంది అనుకున్నారంట వీళ్ళకి కూడా తెలియక. ఆ క్రమంలో వీళ్ళు సినిమా వాళ్ళు దిగటం, ఆ తర్వాత ప్రయాణికులు దిగటం, వీళ్ళంతా చూసి వీళ్ళకి కూడా వీళ్ళు తోచినంత సహాయం కూడా ఏదో ఎంత వాటర్ ఇవ్వటం కానీ, వీళ్ళ అమ్మగారు అయితే మజ్జిగ ఇవ్వటం కానీ ఇలా చేశారంట. నిజంగా ఇది అదృష్టం అని చెప్పాలి. ఇంతమంది ప్రయాణికులు సురక్షితంగా దిగారన్నమాట ఇక్కడ. వాస్తవంగా అది పెద్ద దుర్ఘటన అయితే అది దుర్ఘటన కాస్త క్షేమంగా దిగినట్టు అనుకోవాలి. సో ఇదనమాట ఆ రోజు జరిగిన సంఘటన అయితే. సో మేము దాదాపు 5-6 నెలల పాటు ఆ విమానం అనేది ఇక్కడే ఉంది. ఆ తర్వాత ఎయిర్లైన్స్, indian airlines వాళ్ళు వచ్చేసి ఆ విమానాన్ని పార్ట్లు పార్ట్లుగా ఇక్కడ ఆ రేణిగుంటకి తీసుకెళ్ళడం అనేది జరిగిందనమాట. సో ఇంకోటి ఏంటంటే ఈ పడిన ప్రాంతం ఏదైతే ఉందో దాదాపుగా 1 or 2 years ఈ పంట పొలాలన్నీ నాశనం అయిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ 2 years తర్వాత ఇంకా కొంత ఇది సెట్ అయిపోయింది అనమాట. ఇట్లా ఇప్పుడు చూడండి పచ్చని పొలాలు ఉన్నాయి. ఇదనమాట ప్లేస్.
ఇది
ఇంకా ఇప్పుడు మీరు ఇంకా మీరు చూసిన సంఘటనని చెప్పాలంటే ఏం చెప్తారు ఇక్కడ?
ఇక్కడనే పడింది ఆ ప్లేస్లోనే. ఈ నుంచి మళ్ళీ ఈ ప్లేస్లోనే ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి దూసుకొని వచ్చేసి ఇక్కడికి వచ్చే కాడికి నిలిచిపోయింది.
నిజంగా అదృష్టం కదా అది. అటువైపు చూస్తే అవన్నీ కొండలు, అవి అంటే అవి బీడు భూములు, అడవి అనమాట.
అవన్నీ నిజమే. బీడు భూములు, అడవి నిజమే, మెత్తగా దిగబడిపోతుంది కదా ఇదా, దిగబడిపోయా అక్కడి నుంచి దున్నుకొని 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 ఈడకొచ్చే కాడికే ఆగిపోయింది అది.
అడవి అది గట్టిగా ఉంటుంది నేల, కానీ ఇదేంటంటే కొంచెం మెత్తగా ఉండటం. అబ్బా.
అప్పుడు మేము ఎక్కడనే ఉన్నాం, ఆకయ్యే కలుపు తీస్తున్నాం, అది కూడా మాదే.
అసలు మీరు అది చూసి ఆశ్చర్యపోయి ఉంటారు, రే ఏం జరుగుతుందిరా బాబు అని చెప్పేసి.
ఆశ్చర్యపోయేది మళ్ళీ ఉండదా ఆశ్చర్యపోయేది. మేము పిల్లకాయలం, మేమే గుండెకాయలు ఆవటన్నాయి. ఏం ఎంతమంది ప్రాణాలు పోతున్నాయిరా తండ్రి అనుకున్నా, ఏదైనా జరిగింది అని అనుకునే కాడికే వాళ్ళు ఏ మహానుభావులు అదృష్టం అది.
అదేదో జరుగుతుందిరా మొత్తం మీద.
ఇక్కడ చేసుకున్న పూజా పుల్లు బాగా ఉండింది, చేసినారు. బాగా అనుకూలం బాగా జరిగింది, బ్రహ్మాండంగా.
సో ఫ్రెండ్స్, ఇదనమాట ఆ రోజు 1993 నవంబర్ 15 జరిగిన ఆ దుర్ఘటన అన్నమాట.
మా ఊరికి చెడ్డ పేరు రాగలా.
అది దుర్ఘటన కాస్త క్షేమంగానే ఆ దేవుడి ఆశీస్సులతో ఇక్కడ సేఫ్గా ల్యాండింగ్ జరిగిందన్నమాట.
ఇదే ప్లేస్.
నిజంగా వాళ్ళు ఒక్క 10 నిమిషాలు పావు గంట పాటు బెత్తరపోయి చూపులు చూస్తున్నారన్నమాట. దిగిన వాళ్ళు కూడా ఏం జరిగిందిరా అన్నట్టుగా. సో అయితే మొత్తం మీద దిగిన తర్వాత chiranjeevi గారు, అల్లు రామలింగయ్య గారు, balakrishna గారు వాళ్ళకి తోచినంత సహాయం కూడా, అంటే వాళ్ళకి ఆ ప్రయాణికులకి ధైర్యం చెప్తూ ఏం కాలేదు ఏం కాలేదు మనందరం సేఫ్గా ఉండము అని చెప్పి ధైర్యం చెప్పడం జరిగింది. వాళ్ళందరం కూడా ఒకరికొకరు ఆలింగనం చేసుకొని సంతోషపడ్డారు. తర్వాత వాళ్ళందరూ కూడా అంటే ఒక పునర్జన్మ లాంటిది, ఆ 260-70 మందికి పునర్జన్మ లాంటిది. వాళ్ళందరూ కూడా మొత్తం మీద ఇదన్నమాట జరిగింది సిచ్యువేషను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక మంచి వీడియోలో కలుద్దాం. సో ఈ వీడియో వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. మీకు మీ మదర్కి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మేమేదో అల్లాడబడిందంట అని చెప్పుకునేవాళ్ళం, ఇప్పుడు ఇంత దూరం పోలేం కాబట్టి.
నిజమే,
కానీ మీరు కరెక్ట్గా అది ఎక్కడికెక్కడికి ఈడ్చుకెళ్ళింది అనేది కరెక్ట్గా చూపించారు మీరు.
నిజమే. ఇక్కడనే వాళ్ళు కట్ట దిగేసింది, మళ్ళా దున్నుకుంటూ వచ్చేసింది. మహా గొప్ప డ్రైవర్, నా దృష్టిలో గొప్పే.
మీరు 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 ప్రత్యక్ష సాక్షి.